శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయం, మనము నిత్యము కూడా దేవాలయం నందు పూజలు చేయిస్తాం. అలాగే మనిషి జీవితం అనేది ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలియదు. ఒక చెట్టు, ఒక పక్షి, ఒక జంతువు, ఇలా ఏ జీవి తీసుకున్నా అది ఎంతో కొంతకాలానికి నశించిపోతుంది. మానవుని యొక్క మంచి అనేది మాత్రం జీవితాంతం నిలబడుతుంది. మనం చేసే మంచి మనం ఉన్నా లేకపోయినా 10 మంది చెప్పుకుంటారు. అలా ఉండాలి అంటే మనం దాన ధర్మాలు, పూజలు, దైవాన్ని నిత్యము ఆరాధించడం ఇలాంటి కార్యక్రమాలు ప్రతిరోజు కూడా మనకి ఎంత స్తోమత ఉంటే అంత చేస్తే చాలా మంచిది. అప్పుడే మనం మంచి అభివృద్ధి చెందుతాం, సుఖ సంతోషాలతో ఉంటున్నాం, మన కుటుంబం కూడా చాలా బాగుంటుంది. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.